Hi everyone, welcome back to one more mini vlog. ఈ రోజైతే టిఫిన్ వచ్చేసి ఉప్మా చేశానండి. దాంతోపాటు రాగి జావ కూడా చేస్తున్నాను. ఉప్మాలో కొంచెం క్యారెట్ బీన్స్ వేసి చేశాను ఉప్మా అనేది. లాస్ట్లో ఇంకా కొంచెం నెయ్యి వేశాను. పక్కన రాగి జావకి నీళ్ళు అనేవి బాగా మరుగుతున్నాయండి. అందులో కొంచెం క్యారెట్, కొత్తిమీర వేశాను. అందులో కొంచెం సాల్ట్ అండ్ జీలకర్ర కూడా వేశాను. డైజెషన్కి మంచిది కదా జీలకర్ర. నెక్స్ట్ మనం కలుపుకొని పెట్టుకున్న రాగి పిండి అయితే పోసేసేయాలి. పోసాక ఒక 5 మినిట్స్ ఉడకాలండి. తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేయచ్చు. ఆఫ్ చేశాక నేను కొంచెం పుదీనా అయితే వేశాను. సో రాగి జావ తాగుతున్నప్పుడు మేమైతే కొంచెం పెరుగు, నువ్వులు, క్యారెట్, పుదీనా, కొత్తిమీర అయితే పైన వేసుకొని ఈ రాగి జావ అనేది తాగుతాము. మీరు ఎలా తాగుతారో నాకు కామెంట్ చేయండి. పక్కన ఇంకా మా పాప అయితే ముగ్గు వేస్తానంటే వేసేసే మమ్మీ అని చెప్పాను. సో మా పాప అయితే ముగ్గు వేసేస్తుంది, మా చిన్న పాప. ఎలా ఉందో ముగ్గు కూడా కామెంట్ చేసి చెప్పండి. ఈ ముగ్గు వచ్చేసి వాళ్ళ అమ్మమ్మ నేర్పిందండి. అందుకని 2 డేస్ నుంచి ఇదే ముగ్గు వేస్తుంది ఇంటి ముందు. సరేలే ఇంకా వెయ్యని అని అనుకున్నాను. సో లంచ్కి వచ్చేసి పప్పుచారు చేశానండి. అది కూడా పెసరపప్పుతోటి ఈ పప్పుచారు అనేది తయారు చేస్తున్నానండి. సమ్మర్ కదా, పెసరపప్పు అనేది చలవ చేస్తుంది. సో ఫస్ట్ పప్పు అయితే ఉడకపెట్టుకొని అందులో ఉప్పు, కారం, పసుపు, టమాటో, ఆనియన్, కొత్తిమీర వేసి పప్పు గుత్తితోటి అలా కొంచెం నలపండి. పప్పుచారు అనేది చాలా టేస్టీగా వస్తుంది. కొంచెం చింతపండు రసం పోసుకోండి. ఇంకా తగినంత వాటర్ పోసుకొని పప్పుచారు అనేది మరగబెట్టుకొని తాలింపు పెట్టేసుకోండి. పప్పుచారు చేసాం కాబట్టి ఫ్రై ఐటమ్ కంపల్సరీ ఉండాలి కాబట్టి నేను కాకరకాయ ఫ్రై అనేది చేశాను. అది కూడా డీప్ ఫ్రై అండి. ఇంకా అంతేనండి మినీ వ్లాగ్. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం.